ఇదేంటిది?
I ice cream వచ్చింది బాబు, ఐదు రూపాయలు తెచ్చుకోండి బాబు, ఐకమత్యంగా ఉండండి బాబు, ఐరావతం చూడండి బాబు.
I ice cream వచ్చింది బాబు, ఐదు రూపాయలు తెచ్చుకోండి బాబు, ఐకమత్యంగా ఉండండి బాబు, ఐరావతం చూడండి బాబు. ఏమొచ్చింది?
Ice cream.
అమ్మ, ఐస్ క్రీమ్ ఎప్పుడు వస్తుందిరా?
ఎండాకాలం
ఎండాకాలం ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ వస్తే ఏం చేస్తారు మీరు?
కొనుక్కుంటాం.
మరి ఐస్ క్రీములు తింటే మంచిదారా? కానీ ఎండాకాలం ఐస్ క్రీమ్ అయితే చల్లగా ఉంటుంది అని, తీయగా ఉంటుంది అని మనం కొనుక్కుంటాం కదా. ఇంకెప్పుడు తింటే పెళ్లి కాడ కూడా తింటాము, ఫంక్షన్లో పోతే తింటాము. కానీ తక్కువ తినాలి, ఎక్కువ తక్కువ తినొద్దు. కొంతమంది అయితే ఒకసారి two times, three times, four times ఇలా ఎక్కువ సార్లు తినొద్దు, అవునా? హెల్తీ ఫుడ్ తినాలి, ఓకే?
హెల్తీ ఫుడ్.
మరి ఐస్ క్రీమ్ కట్ట ఎన్ని రూపాయలు అంటుండు?
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు తెచ్చుకోవాలట. మరి ఐదు రూపాయలు ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి.
ఎవరు ఇస్తారా మీకు?
Mummy daddy.
Mummy daddy ఇస్తారు. కానీ ఇప్పుడు ఐదు రూపాయలకు దొరుకుతలేదు. అప్పుడు ఐదు రూపాయలకు మాకు, మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే పావులకు ఆట రూపాయకు ఓ మస్తు పెద్ద ఐస్ క్రీమ్ వచ్చేది రూపాయి పెడితే. మీకు ఐదు రూపాయలకు ఐస్ క్రీమ్ వస్తుంది ఇప్పుడు? టెన్ రూపీస్ కదా ఒకటి, టెన్ ఉంటుంది, ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది, five rupees ice cream ఉంటుంది.
Thirty, forty, fifty.
ఐకమత్యంగా ఉండండి బాబు.
ఉండండి బాబు.
ఐకమత్యం అంటే ఏంది? కలిసిమెలిసి ఉండాలి. ఇప్పుడు చూడు ఏళ్ళు ఉన్నాయి, కలిసిమెలిసి ఉంటే ఎవ్వరు ఏం కొట్టలేరు, ఇప్పుడు గుద్దొచ్చు. ఒక్క ఏళ్ళతో కొట్టామనుకో నీ ఏలే ఇరుగుతుంది. ఈ ఏళ్ళు ఎవరైనా వచ్చి ఈ ఏళ్ళు ఇరగొట్టమంటే ఇట్లా అంటే ఇప్పుడు పట్టుకుని ఇరిగిపోతుంది. ఇప్పుడు మీరు వచ్చానా నా ఏళ్ళు ఇరగొడతారు, ఇట్లా అంటే అమ్మా అంటారు. అదే ఇట్లా పట్టుకుని అనుకో, మీరు ఇరగొట్టలేరు నన్ను, నేను గుద్దితే ఇట్లా గట్టి గుద్దితే ఓ ఓ చచ్చిపోతారు.
పోలే.
చేతితో ఏళ్ళతో కొట్టుతారు, కొట్టినా కానీ నా ఏలో అవుతుంది. కాబట్టి కలిసిమెలిసి ఉంటే ఎంతో బలం అన్నట్టు, ఓకేనా?
ఎంత బలం అంటే ఉంది బాబు.
ఐరావతం చూడండి బాబు. ఐరావతం అంటే తెల్ల ఏనుగు. ఓ ఇంద్రుని ఇంద్రలోకంలో అక్కడ ఉంటుంది తెల్లని ఏనుగు, ఓకేనా?
ఏం
మరి ఐ ఎన్నిసార్లు వచ్చింది? I I I I four times వచ్చింది, అవునా?
I ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు సార్లు వచ్చింది.
మరి ఇందులో ఐ ఉందా?
ఉంది.
గోది ఇక్కడ ఉంది ఐ, నేను పెట్టుకోలేదు. ఐ అంటే ఐదు రూపాయలు, ఐదు నెంబర్ ఉందా?
ఐదు ఐదు I I I ఐదు ఐదు ఐదు
ఇది ఐ, ఏంటి I? ఇది కూడా ఇక్కడ కూడా ఐదు వేళ్ళు, అవి చేతి వేలు ఐదు ఉన్నాయా? ఐదు.
ఐదు
ఇంకా చింతగింజలలో డైస్లో ఉందా ఐ? చూడు ఐ ఉంది.
ఉంది.
మరి ఇందులో చింతగింజలలో ఐ ఉందా?
ఉంది.
మొత్తం వెతకాలి, ఇలా టైం ఉండదు కాబట్టి సరే ఇలా చింతగింజలలో వెతకడం, ఇక్కడ కార్డ్స్లలో వెతకడము, ఇలా ఏవైనా మనం చేయొచ్చు విద్యార్థులకు. మనకి పని చేసి దొరికిందా?
ఉంది.
ఆ ఐ దొరికింది, ఐ.
I I
ఇలా విద్యార్థులకు ఇన్ని అక్షరాలలో ఈ ఐ వెతికేటప్పటికి విద్యార్థులకు కొంత టైం పడుతుంది. తర్వాత మిగతా అక్షరాలను కూడా చూసుకుంటూ వెళ్తారు కాబట్టి అలా సౌండ్ కూడా అనే అక్షరము తర్వాత ఇందులో ఉంది ఐ, ఇందులో కూడా ఐ అనే అక్షరం ఐదు అనేది ఉంది.
ఉంది.
ఇలా చాలా ఇక్కడ ఉంది ఐ, ఇక్కడ కూడా ఉన్నది.
ఉంది.
మరి ఇలా అనేక కార్డ్స్ ఉన్నాయి. ఈ కార్డ్స్ల ద్వారా అనేక రకాల యాక్టివిటీస్ ద్వారా విద్యార్థులకైతే ఇవన్నీ కూడా నేర్పొచ్చు. ఇది మరి మీరు రేపు ఈ గేయాన్ని వాడాలి, తర్వాత అక్షరాలు పదాలు ఐ తోటి వచ్చే పదాలను రాసుకురావాలి. రాసుకొస్తారు కదా?
సార్.
ఓకే.